మిత్రులారా, కల్వకుంట్ల కుటుంబానికి అయితే కష్టాలు వచ్చినట్టు అనిపిస్తాయి నాకైతే. ఎందుకంటే KTR car race case, వాళ్ళ అయ్యా KCR Kaleshwaram కేసు, వాళ్ళ బావ HARISH RAO Kaleshwaram కేసే. ఈ మూడు ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లు ఉన్నాయి. ఇక వాళ్ళ చెల్లె KTR చెల్లె కవిత కొత్త పార్టీ అని ఒకసారి, కాంగ్రెస్లకని ఒకసారి ఆంధ్రజ్యోతిలో వార్తలు రాయడము. ఆంధ్రజ్యోతికి ముందే తెలుస్తాయి, REVANTH REDDY చెప్తాడు ఈ వార్త రాయని రాత్రిపూట వాట్సాప్ కాల్ చేసి చెప్తే రాసుడే ఉంటుంది ముచ్చట. ఆంధ్రజ్యోతి అంటేనే ఇక్కడ REVANTH REDDY పత్రిక, అక్కడ చంద్రబాబు పత్రిక, ఇందులో నో డౌట్ ఎవరిని అడిగినా చెప్తారు, చిన్నపిల్లలను పాలదాయడులను అడిగినా చెప్తారు. మొత్తానికైతే KTR కు ఉచ్చు బిగిస్తూ ఉన్నదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది పాత వార్త అయినా కొత్త అంటే ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చింది, మళ్ళీ నోటీసులు ఇచ్చిర్రు. తెలంగాణ పాలిటిక్స్లో కాకరేపిన ఫార్ములా ఈ కార్ రేసు కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కు సోమవారం మొన్న ఏసీబీ నోటీసులు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఎనిమిది అంటే నిన్న విచారణకు రావాలని ఏసీబీ ఆదేశించింది. కాగా గత BRS ప్రభుత్వం హయాంలో హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించిన విషయం తెలిసిందే. సో ఈ కార్ రేసింగ్ దాంట్లో కొన్ని అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఇప్పటికే కొంతమందిని నిందితులుగా చేర్చిండ్రు. సో కొంతమందిని అరవింద్ కుమార్ను అలాగే బిఎల్ఎన్ రెడ్డిని వీళ్ళందరినీ కూడా నిందితులుగా చేర్చింది ఏసీబీ. వీళ్ళని ఎంక్వైరీ విచారణ చేసింది, నిందితులుగా చేర్చింది. మరోసారి KTR ను రమ్మన్నారు. అంటే ఈసారి అతిగా ఉంచుకుంటారు, ఈసారి కనుక పోతే ఉంచుకుంటారు, ఇక అక్కడనే ఉంచుకుంటారు, అరెస్ట్ అని చెప్పి చూపిస్తారు. సేమ్ కవిత లెక్క అవుతుంది కథ. ఆంధ్రజ్యోతి అయినా ఒక వార్త రాసిండు. ఏం వార్త రాసిండంటే కల్వకుంట్ల కవిత కాంగ్రెస్లోకి పోతుంది, మంతనాలు జరుపుతుందని. ఇక ఇయ్యాలను ఏం రాసిండంటే ఆమె ఆమె ఆల్రెడీ షాడిజం అని చెప్పేసి ఆమె అన్నది. ఆమె ఇగో చూడండి, ఇగో ఈ వార్త రాసిండు, కాంగ్రెస్తో రాయబారం అనేది కాదంటే కొత్త పార్టీ సముచిత ప్రాధాన్యం ఇస్తే సరే, కాదంటే కొత్త పార్టీ అని రెండు వార్తలు రాసిండు ఈయన ఆంధ్రజ్యోతి అయినా. రాస్తే కనీసం నన్ను సంప్రదించకుండా ఈ వార్త రాసిన పత్రికది జర్నలిజమా షాడిజమా అని ఆమె పెట్టింది. ఆమె పెట్టింది అంటే ఏందన్నట్టు ఆమె కాంగ్రెస్లకు నేను బోధలేనంట. అంటే కాంగ్రెస్లో అన్ని దారులు క్లోజ్ అయినాయి. నేను ఏం చెప్పినా మిత్రులారా, వాస్తవానికి ఏంటంటే ఈమె కాంగ్రెస్ కోసం ప్రయత్నం చేసింది. కానీ నేను చెప్పిన స్ట్రాటజీ ఏంది, కాంగ్రెస్లో ఈమె ఓంగానే ఏమిస్తారు, మంత్రి పదవి ఇస్తే మిగతా వాళ్ళు ఊరుకుంటారా, మిగతా వాళ్ళు ఊరుకుంటారా? నేను చెప్పినా కదా ఇక్కడ ఉన్న కాడనే. ఇప్పుడు ఏంటంటే ఈమె తగ్గాల్సిందే, ఈమె తగ్గాల్సిందే. KCR కి తెలుసు ఎట్లయినా ఇక్కడ ఉన్నంత సుఖం ఎక్కడుండదు అనేది. ఈమెకు అంత మంచిగానే ఉండదు కదా ప్రియారిటీ, అది పోతే ఎవరు లేకుతారు, ఎవ్వరు కానరు. కాబట్టి కాంగ్రెస్లకు రానియలే కొంతమంది, రేవంత్ రెడ్డికి సంబంధించిన అనుచరులు కావచ్చు, రానియలే. సో అక్కడ మూతపడ్డది. సో మూతపడ్డ తర్వాత నెక్స్ట్ ఏం చేసిందంటే ఆమె ఈ పత్రికను ఇక తిట్టుడు స్టార్ట్ చేసింది. పత్రికను ఈ పత్రిక అంటే చెత్త పత్రికనే ఇది, అయినా ఈ పత్రికను షాడిజం అన్నది. సో షాడిజం అన్న తర్వాత నెక్స్ట్ ఏం చేసిండంటే ఇగో ఆయన వార్త రాసిండు మళ్ళా, ఆరుగురు ఎమ్మెల్యేలను తెస్తా మంత్రి పదవి ఇస్తారా, ఇగోటి ఇదంతా కల్పితమే, క్వశ్చన్ మార్క్ అంటే ఏంటంటే ఇదంతా కల్పితమే. ఈ వారు ఈమె చెప్తే ఆరుగురు ఎమ్మెల్యేలు పెట్టి ఒక్కసారి లిస్ట్ చెప్పండి, ఒక్కసారి లిస్ట్ చెప్పండి. ఈమె చెప్తే పోయే బాల్కా సుమన్ కూడా ఈమె చెప్తే పోడు, ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యే కాదు, ఓడిపోయిండు. ఇంకెవరున్నారు? సంజయ్ లేడు. ఓ డాక్టర్ సంజయ్ డాక్టర్ సంజయ్ అని చెప్తివి, నేనే గెలిపించినా, నేనే తిరిగినా, నేనే చేసినా అంటే డాక్టర్ సంజయ్ అసలు ఎవరు రారు. నువ్వు చెప్తే ఈమె ఉంది వీళ్ళు ఆయన తప్పితే ఎవరు రారు. ఇక జాగృతిలోకి వెళ్ళి కొంతమంది అలా పేర్లు తెలియదు ఊరు తెలియదు కొంతమంది జాగృతి నుంచి వెళ్ళి వాళ్ళని పట్టుకొని పోదామని చూసింది. మొత్తానికైతే ఈ వార్త మంత్రి పదవి ఇస్తారా అంటే ఈమె పోవడానికి మంత్రి ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకొస్తా మంత్రి పదవి ఇస్తారా అని మాట్లాడింది అనేది ఈమె మాట్లాడ ఈమె చెప్తే ఆరుగురు అయితే బయట లేరు. మంత్రి పదవి ఈమె కంటే ఇక మరి REVANTH REDDY ఏమన్నా మరి KCR బిడ్డ అని చెప్పిస్తాడో. వాస్తవానికి ఒక్కటే మిత్రులారా, KCR బిడ్డ అని చెప్తే తప్పితే ఈమెకున్న పెద్ద ప్రియారిటీ ఏమున్నది KTR కైనా KCR కైనా. వాస్తవానికి HARISH RAO ను మాత్రం నేను యాక్సెప్ట్ చేస్తాను, ఉద్యమకారుడు HARISH RAO, అలాగే KCR ఉద్యమకారుడు, వాళ్ళిద్దరినీ ఆ పార్టీలో వాళ్ళిద్దరు ఉండ ఉండాల్సిన వ్యక్తులే. KTR కుని KAVITHAకు కొడుకు బిడ్డ అని చెప్తే తప్పితే ఇంకేం లేదు. సేమ్ రాహుల్ గాంధీ లెక్క, రాహుల్ గాంధీ లెక్కనే సేమ్ అదే శాస్త్రం ఇక్కడ కూడా ఫాలో కావాలి, ఇక్కడ కూడా అదే అప్లికేబుల్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, నేను వార్త ఏం రాసిండండి అలా, CONGRESS అధిష్టానానికి KAVITHA ప్రతిపాదన టీపీసీసీ సుముఖత, అంటే ఈ యొక్క CONGRESS అధిష్టానం సుముఖంగా ఉన్నది. ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు సిద్ధమైన హైకమాండ్, రేవంత్ సన్నిహితుల వ్యతిరేకతతో బ్రేక్ అట, రేవంత్ సన్నిహితులు చెప్పినందుకు. ఆంధ్రజ్యోతికి అందిన పక్కా సమాచారం అందుతుంది, ఒక్క ఆంధ్రజ్యోతికే అందుతుంది. రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రతి వార్త ఆంధ్రజ్యోతికి, ఇంకా వేరేటోళ్ళకి ఎవరికి అందది. జర్నలిజం కాదు షాడిజం అని KAVITHA రుసరుస. కొంతకాలంగా BRS లైన్కు భిన్నంగా వైఖరి, జైలు నుంచి బయటకు వచ్చాక స్వరంలో మార్పు, సామాజిక తెలంగాణ రాలేదంటూ గత KCR పాలనకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు, పర్యటనలతో సొంత అడుగులు నిజం కాదా? ఆయన చేసిన మాట వాస్తవమే, కానీ ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు అనేది తుసే. మంత్రి పదవి అడుగు ఉంటుంది, నేను వస్తా మంత్రి పదవి అని మంచి బలంగా తయారవుతుంది పార్టీ, మా నాయన రెక్కలు ఇరగ్గొడదామని చెప్పేసి నిన్ను మొత్తం తెరపైకి తీసుకొచ్చిందే మీ నాయన. నాకు BRS అంటే మంటలెత్తది, కానీ వాస్తవం చెప్తాను నేను. ఎప్పుడైనా నిన్ను పైకి తీసుకొచ్చిన నీ నిన్ను పైకి తీసుకొచ్చిన వాళ్ళని మర్చిపోవద్దు. మీ నాయన లేనిది మీరు లేరు, ఆయనే ఉంటేనే మంచిది. మీరు మీరు అందరూ ఒక్క దిక్కే ఉండాలి. నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, మీరు గానే ఉంటారు. మీరు చూడండి, నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది కూడా భారతీయ జనతా పార్టీ. నేను మళ్ళీ చెప్తాను, నేను చెప్పిందే కదా, కొత్త పార్టీ తుసు అన్నది. ఇక చూడండి, కొత్త పార్టీ కూడా తుసు అన్నదన్న సంగతి కూడా మీకు ఇప్పుడు ఇక్కడ చూపిస్తా.
ఇక్కడ. ఎందుకంటే తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి, ప్రజా సమస్యల నుండి దృష్టి మళ్లించడానికి కుట్రపూరితంగా REVANTH REDDY గారి ప్రభుత్వం at the rate K T R B R S గారికి నోటీసులు జారీ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. కల్వకుంట్ల కవిత ట్వీట్ చేసింది, KTR మీద యాంటీ కరప్షన్ బ్యూరోలు మళ్ళోసారి నోటీసులు పంపితే ఈమె రెస్పాండ్ అయింది. అంటే ఏంది, ఇక మళ్ళీ దగ్గర అవుతారు, దగ్గర కావడానికి ప్రయత్నం చేస్తారు. ఇక ముఖ్యమంత్రి REVANTH REDDY కుట్ల రాజకీయ క్రీడలో భాగంగానే ఏసీబీ నోటీసులు జారీ చేసినట్లు స్పష్టమవుతోంది. మా పార్టీ నాయకులకు వరుస నోటీసులు జారీ చేయడం వెనుక రాజకీయ దురుద్దేశం ఉన్నట్లు తేడా అయిపోయి మా పార్టీ క్లోజ్ చూతేయగాలని చెప్తారు. నేను ఫస్టే చెప్పిన, ఎక్కడికి పోదు అన్ననే ఉంటుంది, ఏడి పోయినా ఆమెతోని కాదు. నేను చెప్తానా కదా మిత్రులారా, ఆమె అదే పార్టీలు ఉంటుంది, అదే పార్టీలు ఉంటేనే ఆమెకు కొంత ప్రియారిటీ ఉంటుంది. వేరే పార్టీలో పోతే ఆమెకు ప్రియారిటీ ఎక్కడిది? కొత్త పార్టీ నడిపేంత సినిమా లేదు, అంత డబ్బు లేదు, అంత సినిమా లేదు, అంత ఈజీ కాదు. ఇప్పుడు తెలంగాణలో కొత్త పార్టీ పెట్టడం అనేది అంత ఈజీ కాదు. ఓ యోధాను యోధులు అసంటోళ్ళు ఎవరన్నీ ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించినా తట్టుకొని నిలబడ్డ చరిత్ర KCR గారి సైనికులది. ఏయ్ వీళ్ళు సైనికులు, KCR సైనికులట, తోప్స్ అని పెట్టాలి, KCR తోప్స్ది అని పెట్టాలి. ఇది కల్వకుంట్ల కవిత ట్వీట్ చేసింది. ఈ ట్వీట్తో ఏంటంటే ఇక కొత్త పార్టీ పెట్టేది లేదు, ఇది మేము సైనికులమే, ఎవరైనా ఇబ్బందులు పెట్టినా అని అన్న కోసం షెల్లె పెట్టిన ఈ ట్వీటు. సో దీంతో కొత్త పార్టీ పెట్టేది లేదని తెలిసింది. ఇక పోతే నెక్స్ట్ ఏంది, వార్త రాత్రే రా రాస్తే ఖండించింది. అంటే ఏందన్నట్టు, నేను CONGRESSలో పోతలేను అని చెప్పేసి మొత్తానికైతే CONGRESSలో పోదామని ప్రయత్నం చేసింది, కొత్త పార్టీ పెడదామని ప్రయత్నం చేసింది. ఈ రెండిట్లలో ఏ జరిగినా తుస్సుమంటది కాబట్టి ఆగిపోయింది. సో కొత్త పార్టీ పెట్టేది లేదు, CONGRESSలకు పోయేది లేదు కవిత. కానీ KTR మాత్రం జైలు పోయే అవకాశం అయితే క్లియర్గా కనబడతా ఉంది. KTR జైలు పోయే అవకాశం, ఎందుకంటే KTRను, KCRను, HARISH RAO ను వీళ్ళ ముగ్గురిని ఈ రాష్ట్ర ప్రభుత్వం మూసిపడేయాలని డిసైడ్ అయిపోయింది. సో KALESHWARAM కేసులో ఇద్దరిని, ఎవరిని, మామాళ్ళులను, నెక్స్ట్ కొడుకును కార్ రేస్ కేసులో ఈ ముగ్గురిని క్లోజ్. ఇక మళ్ళీ కవిత, ఇప్పుడు కవిత అనుకునేదే జరుగుతుంది, కవితనే తిరగాలి ఇప్పుడు రోడ్ల మీద, షర్మిల తిరిగినట్టు. అప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే షర్మిల దిగే తిరిగేది. సో అట్లనే ఇప్పుడు కవిత తిరగాల్సిన పరిస్థితి అయితే కనబడతా ఉన్నది మిత్రులారా. సో ఇది మళ్ళీ ఆయన ఆగిండా అంటే, మరి షాడిజం అన్నా కూడా ఆగిండా అంటే మళ్ళీ వార్త రాసిండినే ఆంధ్రజ్యోతి ఆయన. సో ఇక ఈ REVANTH REDDY కూడా బిడ్డ ఓడిపోతే ఆరు నెలల్లోనే ఎమ్మెల్సీని చేశారు అని చెప్పేసి, అంటే ఇది అంతేంది చెప్పనా, బయటికి షోపుటప్ ఇట్లా వార్తలు రాస్తే ఏంటంటే కవిత ఆల్రెడీ టచ్లో పోయింది, CONGRESS టచ్లో పోయింది, అందులో నో డౌట్, అందులో నో డౌట్ పోయింది. కొత్త పార్టీ పెడదామని కూడా ప్రయత్నం చేసింది, అందులో నో డౌట్. కానీ నేను ముందే చెప్పిన, ఏం చేసినా ఇది నడవని కథ, మళ్ళీ KCR దగ్గరికి పోవాల్సిందే, KCR స్ట్రాంగ్ అవుతాడు అని చెప్పి క్లియర్గా చెప్పిన.
ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క BRS గ్రాఫ్ అనేది కొంత పెరిగింది. ఈ గ్రాఫ్ తగ్గాలంటే భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా బలపడాలి. భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా బలపడాలంటే భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు, కొత్త అధ్యక్షుడు ఇమీడియట్లీగా రావాలి ఇప్పుడు. ఎందుకంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు. ఎందుకంటే వారు మొత్తం ఆయన కొంచెం హిందీ, ఇంగ్లీషు, తెలుగు మూడు ధారాళంగా మాట్లాడగలుగుతారు. మంత్రి రెండు దఫాలుగా మంత్రి ఉన్నాడు, కేంద్ర మంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన ప్రతి దేశం మొత్తం తిరగాల్సి వస్తుంది, మన రాష్ట్రం ఒక్కటి కాదు. కాబట్టి సంస్థాగతంగా కంపల్సరీ మనకు భారతీయ జనతా పార్టీకి ఒక అధ్యక్షుడు అనే అతను వస్తే, ఏమైనా గట్టి అధ్యక్షుడు వస్తే ఈ BRS కు చెక్ పెట్టచ్చు. లేదంటే నెక్స్ట్ గవర్నమెంట్ BRS. రెండే, నెక్స్ట్ బీఆర్ఎస్ఆ BJP, ఈ రెండే. CONGRESS రాదు, ఎందుకంటే CONGRESS మీద వ్యతిరేకత, విపరీతమైన వ్యతిరేకత. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, CONGRESS ఎక్కడైనా ఒకటేసారి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కర్ణాటకలో కర్ణాటకలో కూడా CONGRESS రాదు, ఇందులో నో డౌట్. ఇది క్లియర్గా కుల్లాం కుల్లంగా చెప్తానా మిత్రులారా. ఈ యొక్క వార్త నాది, మరి అభిప్రాయం, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.